రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడిన మా గొప్ప దేవా, మీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా కొరకు రక్షకుడిగా ఈ లోకంలో పుట్టినందుకు మీకు స్తోత్రాలు. మా పాపముల నుండి మమ్మను రక్షించాలని మా కొరకు పరిశుద్ధునిగా కన్యక గర్భాన జన్మిస్తూ వచ్చారు దేవా. ఎవరూ రక్షించలేని స్థితిలో ఉన్న మమ్ములను, ఏ ఒక్కరు విమోచింపలేని స్థితిలో ఉన్న మమ్ములను మీరు కాపాడాలని, సజీవులంగా మీ సన్నిధిలో చేరి మీ అందు ఆనందించాలని కోరిన దేవుడోగా మా పక్షమున ఉండి మీరు జరిగిస్తూ వచ్చిన గొప్ప కార్యములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న మందగా మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా ప్రార్థనలన్నిటినీ సఫలం చెయ్యు దేవుడవైన మీకే మొరపెడుతున్నాం తండ్రి. మిమ్మునే వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును ఆశ్రయిస్తున్న బిడ్డల జీవితాలలో మేలులు జరిగించండి. వారి కొదువలను అక్కరలను మీరు తొలగించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరి బిడ్డలైతే స్థితి కొద్దిగా ఉంటుందో అట్టి వారిని మహా అభివృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాడైపోయిన పట్టణములను మరలా కట్టుదునన్నారు అయ్యా. బిడ్డల పాడైపోయిన ప్రతి పరిస్థితిని మీరు బాగు చెయ్యండి దేవా. పాడైపోయిన వారి జీవితాలను, పాడైపోయిన వారి కుటుంబాలను, పాడైపోయిన వారి వ్యాపారాలను, ఉద్యోగాలను, పాడైపోయిన వారి ఆరోగ్యాన్ని మరలా మీరు బాగు చెయ్యండి దేవా. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. మీ గొప్ప వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మును మా బిడ్డలను పోషించండి దేవా. మా ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆపదలలో చిక్కుకున్న వారిని, అడ్డులు ఆటంకాలను ఎదుర్కొంటున్న వారిని, ప్రమాదాల పాలై గాయాల పాలై లేవలేని స్థితిలో ఉన్న ప్రియులందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, బిడ్డల్ని స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, నిత్యము మీతో సహవాసము చేస్తూ, మీ యందు ఆనందిస్తూ, మీ కార్యాలలో పాలు పొందుతూ, మీ రాజ్య సువార్తను ప్రకటిస్తూ యుగయుగాలు మీతో ఆ శాశ్వత రాజ్యంలో ఉండునట్లుగా నన్ను మమ్మలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరే స్వస్థపరిచి బాగు చేసి మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఎంతో మంది ప్రియులు రకరకాల పనులు చేసి ప్రయత్నాలు జరిగించి ఏది సఫలము కాక అలసిపోయి ఆశలు కోల్పోయిన స్థితిలో ఉంటుండగా, బిడ్డలు ఎంతో దుఃఖిస్తుండగా, కన్నీటి పర్యంతమవుతుండగా ప్రతి ఒక్కరిని ఈ సమయాన మీరు దృష్టించండి దేవా, సహాయాన్ని అందించండి తండ్రి. అలసియున్న వారి ఆశను తృప్తిపరిచే దేవుడో తండ్రి, అతి శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడో తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరి జీవితంలో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరిస్థితులను బట్టి దుఃఖిస్తున్న వారిని, భయాందోళనకు గురవుతున్న వారిని, కలవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, వారి విచారాన్ని కొట్టివేసి దుఃఖాన్ని తొలగించి గొప్ప ఆనందమును కలగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రభువా, ప్రియులు ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగడం ఆలస్యమవుతున్నాయని బాధపడుతున్నారో అట్టి కార్యాలను మీరే త్వరపెట్టి జరిగించండి దేవా. అయ్యా, ఆలస్యం వెనుక అద్భుతం చేస్తానన్న దేవుడో తండ్రి, దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. మేలైన కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. సంతానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సంతానం లేక ఎంతో మంది బిడ్డలు రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు దేవా. ఎంతో నష్టపోయిన వారిగా ఉంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి కన్నీటిని తుడిచి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని, వారి ఎడల మేలును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో పడి చెడిపోతున్నారో, బానిస బ్రతుకుల మధ్య నలిగిపోతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
రక్షణ అనుభవంలోకి నడిపించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నప్పటికీ మీరే వారికి క్షేమాన్ని దయచేయండి ప్రభువా. వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయుండి సహాయం చేయమని, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలు, వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి దేవా. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు. కోపాలతో, కక్షలతో, కలహాలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారు. ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు. కుటుంబంలో శాంతి, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్నారు. దయచేసి ఈ సమయాన అలాంటి భార్యలను, భర్తలను మీరు మార్చండి దేవా. ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఉండే అశాంతిని, అసమాధానాన్ని తొలగించండి దేవా. అయ్యా, కుమారులు, కుమార్తెలు తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరే మార్చండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నాడు బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్ కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా మీరే కాపాడండి ప్రవ్వా. అయ్యా, యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు భూమి గొడవలు, ఆస్తుల పంపకాలు, ఇండ్ల పంపకాల కోసం రక్త సంబంధికుల మధ్య గొడవలు, కొట్లాటలు జరుగుతుండగా, ఒకరిని ఒకరు దూషించుకుంటుండగా అట్టి వారిని మీరు మార్చండి దేవా. అయ్యా, అన్న తమ్ములు, అక్క చెల్లెళ్ళు మంచి మనసు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచుమని, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, సమాధానం, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా, నీ బిడ్డలైన వారందరి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి.
అయ్యా, ఈనాడు బిడ్డలు పనిచేసే స్థలాలలో విరోధంగా మారుతున్న ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఎదుర్కొనే ఒత్తిళ్లను తొలగించమని, పని భారాలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంత కష్టపడి పనిచేసినా వారు చేసే పనిలో అభివృద్ధి లేదని, అయ్యా ఫలములు చూడలేకపోతున్నామని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు దృష్టించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన మా చింతలను, మా భారాలను మీకే అప్పగిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్తము మీ మీదనే వేస్తున్నాం దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా బాధల్ని, కష్టాల్ని మీరు తొలగించండి. గొప్ప సంతోషం, నెమ్మదిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకారక్రియను లయపరచమని ప్రార్థిస్తూ, ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించి రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి మా తండ్రి.